ఈరోజు జీవన్ రెడ్డి గారి గెలుపు గురించి ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా నిజామాబాద్ పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జ్ పెద్దలు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారికి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సోదరులు లక్ష్మణ్ కుమార్ గారు అదేవిధంగా మిత్రులు నరసింగ్ గారు మరి సహచర మంత్రివర్గ సోదరులు పొన్నం ప్రభాకర్ గారు సహచర శాసన సభ్యులు అదేవిధంగా పెద్దలు మాజీ మంత్రివర్యులు వేదికపై ఆసీనులైన మరి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించి జిల్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు ఈరోజు వివిధ స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు ఈరోజు జగిత్యాలు కానీ కోరుట్ల నియోజకవర్గాలకు సంబంధించిన మా అక్కలు చెల్లెలు అన్నలు తమ్ములు పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు ఈరోజు మనం అందరం కూడా మీ అందరి శ్రేయోభిలాషి నిరంతరం మీ శ్రేయస్సు గురించి ఆరు నిషలు అందరి వాడు ఉండి రైతుకు ఏ సమస్య వచ్చినా పేదవాడికి ఏ సమస్య వచ్చినా నేనున్నానని ధైర్యం చెప్తూ పదవి ఉన్నా లేకున్నా ఈరోజు పెద్దలు జీవన్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు మరి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించిన అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు నిర్ణయం చేసి ఒక మంచి నాయకుడిని అనుభవజ్ఞ నాయకుడిని ప్రజలకు మేలు చేస్తే నాయకుడిని పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందు ఉన్నారు మిథుల ఈరోజు జీవన్ రెడ్డి గారి గురించి ఎవరు చెప్పనక్కర్లేదు ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరవాలని ఆకాంక్షతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాడైన మొదటి రోజు నుంచి ఈరోజు నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరవాలి ఈ చక్కెర తెరవాలే తెరవాలి రోజు ఆ రైతు సోదరులకు మేలు చేయాలని నిరంతరం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ ప్రయత్న భాగంలోనే నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని ముఖ్యమంత్రి గారి హామీ ఇవ్వటం ఈ ప్రాంత రైతులకు ఒక వరప్రసాదం నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన రైతు సోదరులు గాని ఈరోజు రైతుకు ఆ రోజు మద్దతు ధర రాకుంటే ఇటు జగిత్యాలు గాని ఇటు కొరట్ల గాని శాసన మండలి సభ్యుడిగా కరీంనగర్ శాసన మండలి సభ్యులుగా ఈరోజు నాలుగు ఆనాడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్న తరుణంలో ఎక్కడికి రైతుకు ఇబ్బంది వచ్చిన ముందు నిలబడ్డ వ్యక్తి జీవన్ రెడ్డి గారు ఈరోజు మీరందరూ కూడా చూసి ఉన్న మేము ఆరు గ్యారెంటీలే కాదు మొన్న ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో జీవన్ రెడ్డి గారు ఇంకో గ్యారెంటీ ఇవ్వాలని ఈరోజు ఏంది ఈరోజు ప్రవాస భారతీయులకు సంబంధించి ప్రత్యేకంగా మన ప్రాంతంలో ఉన్న ఎన్ఆర్ఐ కుటుంబ సభ్యులకు అండగా నిలబడాలని ఎన్ఆర్ఐ గ్యారంటీని మొన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయడం జరిగింది మిత్రులరా అనేక విషయాలు ఉన్నాయి కానీ ఈ రోజు మనం జీవరెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నాయకుడుగా నిరంతరం పొత్తునక రాత్రి అనకా ఎప్పుడు చూసినా ఒక కార్యకర్తకు వెనుదండగా ఉండే విధంగా ఈరోజు ప్రజలకు సంబంధించిన సంక్షేమం అభివృద్ధి విషయంలో నేను పోరాటం చేస్తాను ప్రభుత్వంలో ఉండి కూడా అని తన గొంతును తన దైలి శైలిలో ఈరోజు తన గొంతుని విప్పించే ఒక నాయకుడు దేశ వ్యాప్తానికి సంబంధించి ఒక నాయకత్వం ఇవ్వాలని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కానీ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కానీ ఆలోచన చేసి ముందుకు తీసుకెళ్తాన్న తరుణంలో మీ అందరి ఆశీర్వాదం కోరటానికి మీ అందరి అభిమానాన్ని కోరటానికి అవకాశం వచ్చింది ఇంకో ప్రకారం ఉన్న బీజేపీకి సంబంధించిన అభ్యర్థి మీరొక్కసారి అవకాశం ఇచ్చాను టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థికి ఈరోజు వారికే గతి లేదు మీరందరూ కూడా ఆలోచన చేసి ఒక్కసారి జీవన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి మనం జీవన్ రెడ్డి గారిని ఈ ప్రాంతవాసి మన కరీంనగర్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా నిజామాబాద్ జిల్లా వాసిగా ఈరోజు మన మధ్యలో ఉన్న జీవన్ రెడ్డి గారిని కొరుట్ల జగిత్యాల నుంచి కనీసం లక్ష మెజారిటీ ఇచ్చి వారిని ఆశీర్వదించమని కోరుతూ కోర్టు సెలవు తీసుకుంటున్నారు